Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 23వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు. అలాగే ఇక్కడ మార్కెట్ అనేది 6ంటికంతా స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 200, 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 360, 370, 380 వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ టాప్ ధర అయితే కనుక 380. చూసారు కదా ఎలా పోతున్నాయో కలికిరి మార్కెట్. మార్కెట్ ఎక్కడ చూసుకున్నా స్లోగా ఏం జరగలేదు ఫ్రెండ్స్, ఫాస్ట్గానే పోతుంది. క్వాలిటీలు కూడా బాగా మంచి క్వాలిటీలే వస్తున్నాయి అన్నమాట. దానివల్ల రేటు బాగానే పోతుంది. Thank you for watching.